Nandamuri Taraka Ramarao గారి 102 జయంతి సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ గారికి నివాళులర్పించడానికి వచ్చింది ఎన్టీఆర్ గారి. మేడం నమస్తే.
నమస్తే అయ్యా.
మేడం, ఈరోజు 102వ జయంతి అన్నగారిది.
అవును, 102వ జయంతి జన్మదినం. అందరూ శుభాకాంక్షలు కూడా తెలియజేయాల్సిన సమయం ఇది. ఎందుకంటే మహానుభావుడు మరణించారనుకుంటే దుఃఖపడాలి, కానీ మరణమే లేని వ్యక్తికి దుఃఖమేముంది చెప్పండి. అట్లా అందరి మనసుల్లో ఆయన ఎప్పటికీ జీవించే ఉన్నారు. అందువల్లనే ఆయనకి ఎప్పటికీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాగా మరణంలో వర్ధంతి చేయకూడదు నిజానికి. అలాంటి మహా వ్యక్తి, అవతార పురుషుడు ఆయన. అందువల్ల ఆయన గుణగణాలు, ఆయన రూపం, తర్వాత ఆయన పరిపాలనా విధానం, ఆయన వ్యక్తిత్వం ముఖ్యంగా అట్లాంటిది ఎవరు కూడా ఆ కుటుంబంలో ఫాలో అవ్వలేకపోతున్నారు. జగన్ లాంటి వాళ్ళు ఫాలో అయ్యారు తప్ప ఆ కుటుంబంలో ఫాలో అవ్వలేకపోయారు. అందుకని ఒక రాక్షస రాజ్యమే అక్కడ నడుస్తూ ఉంది అక్కడ. దానికి మళ్ళీ ఆయన ఆత్మ ఏదో రూపంలో వచ్చి తప్పనిసరిగా బుద్ధి చెప్తుంది.
జగన్ ఉన్నాయంటారు మేడం ఆ లక్షణాలు, అన్నగారి లక్షణాలు?
లక్షణాలంటే వ్యక్తిత్వం గురించి నేను మాట్లాడలేదు, పరిపాలన గురించి నేను చెప్తా ఉన్నాను. పరిపాలన మాత్రం 100% ఎన్టీఆర్ గారు ఏమేమి ఇంప్లిమెంట్ చేశారో పేద వర్గాల కోసం, ఈయన కూడా అదే అన్నీ ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి వ్యక్తి. వాళ్ళ నాన్నగారు, ఆయన ఇద్దరు కూడా.
మేడం, అన్నగారు చివరి వరకు మీరు ఉన్నారు, ఆయనకున్న మెయిన్ ఆశయం ఏముండే మేడం?
ఏం లేదు, ఆయన ప్రజలు ఈ సమాజమే దేవాలయం, పేద ప్రజలే నా దేవుళ్ళు అనుకుంటూ పాపం లాస్ట్ వరకు కూడా అట్లాంటి ఆయన్నే పంపించేసి కేవలం అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, ఆశ్రిత పక్షపాతం ఇవే చోటు చేసుకుంటా ఉన్నాయి, చేసుకున్నాయి కూడా. అందువల్ల ఆయన వారసులు అంటూ ఇప్పటి వరకు ఎవరు లేరు చెప్పాలి.
కడపలో మహానాడు జరుగుతుంది, దానిపైన మీ కామెంట్ ఏంటి?
నో కామెంట్. ఏముంది అదే, ఎందుకంటే వెన్నుపోటు పొడుస్తారు, దండలేస్తారు, అదే కదా మహానాడు. వాళ్ళ మహానాడు నిజమైంది అయితే ఎన్టీఆర్కి భారతరత్న తెప్పించమనండి.
మేడం, ఎన్టీఆర్ గారికి ఇప్పటివరకు భారతరత్న ప్రకటించలేదు, దీనిపైన?
చంద్రబాబు ఉన్నంత వరకు అది రాడు. చంద్రబాబు పురంధరేశ్వరి ఉన్నంత వరకు రాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.